పథకాలు మళ్ళీ ఇద్దాం అనుకుంటే ఈ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ జనం అంతా కూడా నన్ను నిజంగానే నమ్మలేదు. నేను చేసిన నిజాలన్నీ కూడా మళ్ళీ ఏం గారి పక్కన. అందుకనే నేను రానని ఈ యొక్క ఆఖరిసారిగా అసెంబ్లీకి వెళ్తున్నాడు కాబట్టి ఈ యొక్క అసెంబ్లీ ఎటువంటిదంటే మహేష్ బాబు సినిమాలో అసెంబ్లీ దొరికినప్పుడు ఎంతైతే బ్యాక్గ్రౌండ్ ఆర్ఆర్ వేస్తారో అలాగే నా యొక్క అసెంబ్లీ కూడా అంతే ఆర్ఆర్ వేయాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే, సో Pawankalyan గారి ముందు నిలబడి ఆయనతో మాట్లాడగలరా జగన్ గారు? మీ అభిప్రాయం చెప్పండి.
బేసికల్లీ Pawankalyan ఎవరండి? ముఖం మీద మేకప్ వేసుకునేవాడు.
ఆ,
కానీ ఆయన అసెంబ్లీకి రాగానే నేను ఎందుకు గజ గజ వణికానంటే ఆయన మేకప్ తీసి ప్యాకప్ చెప్తాడేమో నా జీవితానికని గజ గజ వణికాను.
ఉమ్.
రైట్.
నెక్స్ట్ భయమేనా మీకు కళ్యాణ్ గారు అంటే భయమేనా?
బేసికల్లీ విలన్లు కొట్టినట్టు నన్ను కూడా దంచి కొడితే ఈ యొక్క ఫ్యాన్ ఎక్కడికి పోతుందో తెలీదు అని
ఆ,
అందుకనే గజ గజ వణుకుతున్నాం. అందుకే పదకొండు సీట్లు అయినా వచ్చినాయి. ఆ సీట్లు కూడా ఎక్కడ పెట్టుకోలేదు తెలియక మా పార్టీ వాళ్ళందరినీ ఒకరి తర్వాత ఒకరిని జైల్లో వేయిస్తున్నారు. రైట్. నెక్స్ట్.
ఓకే, అంటే భయం ఏం లేదా మీకు? అంటే టీడీపీ janasena ఎంత మంచిగా ఉంది కదా, ఫ్యూచర్ లో సీఎం అవుతారా మీరు? ముప్పై సంవత్సరాలు ఉంటారన్నారు కదా జగన్ గారు.
కళలు ఎన్నైనా కంటాం కానీ దాన్ని నిరూపించుకోవాలంటే మనలో మంచి ఉండాలి.
ఆ, ఉమ్,
ముంచే తత్వం ఉంటే మంచి తత్వం ఎక్కడ ఉండదు తమ్ముడా.
ఆ,
మనం ఇంకెప్పటికీ అవ్వలేం. అందుకే ఆఖరిసారిగా ఎక్కడికి, దాని పేరేం పేరు, అసెంబ్లీకి వెళ్తాను.
అసెంబ్లీ
రైట్.
అంటే ఏంటి భయం ఉందా కళ్యాణ్ గారు అంటే మీ జగన్ అన్నకు?
బేసికల్లీ జగనానికి ఎవరంటే భయం లేదు.
ఆ,
భయం ఉన్నా కానీ లోపలే పెట్టుకుని పైకి మాత్రం నవ్వుతూ ఉంటాడు.
ఉమ్.
అదేదో సినిమా వచ్చింది, అది జబర్దస్త్ యాక్టర్ నవ్వుతూ ఉంటాడు కదా, అదేం సినిమా
చేస్తున్నారు గెటప్ సీన్ అన్న చేసింది.
గెటప్ సీను.
ఆ, రాజు యాదవ్.
గెటప్ సీను ఆ కుర్రవాడి మాదిరిగా నవ్వుతూ రాజు యాదవ్ లో నవ్వుతూ ఎప్పుడు ఎందుకుంటాడంటే వీడి జీవితంలో కూడా ఎన్నో చెడు అనుభూతులు ఉంటాయి, నవ్వకూడదు అని ఆ నవ్వుని మెయింటెనెన్స్ చేస్తాడు చావు దగ్గరికి వెళ్ళినా కానీ.
ఆ,
అదే మెయిన్ థింగ్ అనమాట.
ఒకసారి జై janasena అన్న బ్రో.
బేసికల్లీ janasena అంటే నాకు చాలా.